చూడండి, అద్భుతమైన ప్లేస్ ఇది. ఈ అద్భుతం చూడటం కోసం నేను ఈ ట్రైన్ ఎక్కా.
హాయ్ ఫ్రెండ్స్, నేను అనుకోకుండా ఒక జర్నీ చేసిన ఫ్రెండ్స్, train journey. అది నల్లమల్ల ఫారెస్ట్లో train journey. ఫస్ట్ అయితే నేను ఆ జర్నీ చేసిన తర్వాత అనిపించింది, అబ్బా వీడియో తీసి పెడితే బాగుండు, మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, టూ టన్నెల్స్ ఉంటాయి, ఆ టన్నెల్స్లో నుంచి జర్నీ ఎలా ఉంది, అసలు నేను వచ్చేంత వరకు ఇది ఒక వీడియో తీసి పెట్టాల్సిందని పెట్టాల్సిందని నేనైతే ఈరోజు వీడియో తీసిన. నల్లమల ఘాట్లో నల్లమల ఫారెస్ట్లో train journey అయితే వేరే లెవెల్. వర్షం పడ్డదండి నేను వెళ్ళినప్పుడు కొన్ని క్లిప్స్, ఆ క్లిప్స్ కూడా మీకు చూపిస్తా. ఆ వర్షం పడ్డప్పుడు అయితే train journey వేరే లెవెల్, మొత్తం గ్రీనరీ. ఎందుకంటే అడవి ప్రాంతం మొత్తం మొత్తం నల్లమల అడవి. ఈ ఇరవై కిలోమీటర్ ఇరవై ఐదు కిలో ఒక నలభై కిలోమీటర్ల దాకా మొత్తం అడవే. నంద్యాల టు గిద్దలూరు నేను చెప్పేది, నంద్యాల టు గిద్దలూరు మధ్యలో అడవి ఉందండి. ఈ అడవినే మీకు చూపించబోతున్నా. అడవిలో train journey ఎలా ఉంటుందో చూపించబోతున్నా. నేను ఫస్ట్ జర్నీ చేసిన తర్వాతనే నాకు అనిపించింది ఈ వీడియో పెట్టాలి, ఈ వీడియో పెడితే బాగుంటుంది, అందుకే నేనైతే వీడియో తీసిన. వీడియో ఖచ్చితంగా మీరు చూడండి, ఖచ్చితంగా వర్తబుల్. వీడియో చూసిన తర్వాత మీరు అంటారు నిజంగా ఎక్స్పీరియన్స్ చాలా బాగుందండి ఈ ట్రైన్ జర్నీలో. మొత్తం క్లియర్ అండి, పొలాలు అయితే మీ అడవి అయితే మీ అడవిలో తర్వాత టన్నెల్స్ అయితే రెండు గుహలు వస్తాయి, రెండు గుహలు, ఆ గుహల్లో ట్రైన్ వెళ్తుంది. ట్రైన్ వేరే లెవెల్, ఒకటి చిన్నది ఉంటుంది, ఒక పెద్ద గుహ. ఈ మొత్తం మీకు వీడియో చూపిస్తా, వీడియో చూస్తూ చూడండి, వీడియో నచ్చుద్ది ఖచ్చితంగా, ఖచ్చితంగా చెప్తున్నా నచ్చుద్దండి మీకు వీడియో. సరే ఉంటా.
ఇక్కడ చూడండి, నంద్యాల ఎంట్రన్స్లో ఉన్నాం. ఇది నంద్యాల గేటు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే రైల్వే స్టేషన్. లెఫ్ట్ సైడ్లో మనకి పెద్ద జాతీయ జెండా కూడా ఉంటుంది. ఇక్కడ నంది విగ్రహం చూసారా, ఇది స్టేషన్ ఎదురుగానే ఉంటుంది. ఇది station front view, Nandyal railway station front view ఇది. అంటే ఎదురుగా ఇలా ఉంటుంది. ఇప్పుడు స్టేషన్ లోపలికి వెళ్దానండి. లోపలికి వెళ్ళేటప్పుడే లెఫ్ట్లో మనకైతే టికెట్ కౌంటర్ ఉంటుంది. చూడండి, ఇక్కడ టికెట్ కౌంటర్, రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ లోపలికి వచ్చాం చూడండి. మనం ఇక్కడి నుంచే ట్రైన్ ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే వస్తుంది మన ట్రైను, ఇక్కడ నుంచి వెళ్ళాలి.
ప్రజెంట్ అయితే నంద్యాల రైల్వే స్టేషన్లో ఉన్నా. ఇది నంద్యాల రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే అప్పుడు ఆ ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫారెస్ట్ సీనరీ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి ఈ సీజన్ వర్షాలు బాగా పడతాయి కదా, అడవి కూడా చాలా పచ్చగా ఉంటుంది. మీకు చూపిస్తా, వీడియో చూపిస్తేనే మీకు అర్థమవుతుంది.
టికెట్ అయితే తీసుకున్నా. ఈ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ పడది. అంటే నేను నంద్యాల నుంచి మార్కాపురం వరకు. అంటే ఈ ట్రైన్ వచ్చేసి గుంటూరు ఎక్స్ప్రెస్, కాచిగూడ నుంచి గుంటూరు వస్తుంది. అయితే కాచిగూడ నుంచి ఎటు వస్తుంది? కర్నూలు, కర్నూలు నుంచి డోను, డోన్ నుంచి నంద్యాల, మార్కాపురం, నర్సరావుపేట, వినుకొండ, ఫైనల్గా అయితే గుంటూరు చేరుతుంది. ఈ ట్రైన్ అయితే నేను ఇప్పుడు ఎక్కబోతున్నా. ఎప్పుడైనా ఈ train journey ఎక్స్పీరియన్స్ చేయాలి, ఈ ట్రైన్లో ఇటు వెళ్ళే ట్రైన్లు ఏంటి అంటే ఎక్కువగా ఇటు వెళ్ళే ట్రైన్ గుంటూరు టు కాచిగూడ, అంటే వయా నంద్యాల డోను ఇలాంటి ట్రైన్ అయితే ఇటు వెళ్తుంది. అట్నే గుంటూరు టు తిరుపతి వయా నంద్యాల, నంద్యాల నుంచి వెళ్ళే వెళ్ళే తిరుపతి ట్రైన్, తిరుపతి ట్రైన్ ఇట్లా వెళ్తాయి. లేకపోతే స్పెషల్గా డోన్, డోన్ నుంచి ఉంది ఒకటి, డోన్ నుంచి గుంటూరు, గుంటూరు డోను ఆ ట్రైన్ ఎక్కినా ఎక్కచ్చు. అంటే ఇది ఎక్స్పీరియన్స్ చేయాలంటే. ఇంకో కొన్ని ట్రైన్లు ఉన్నాయి పెద్ద, అమరావతి ఎక్స్ప్రెస్, ప్రశాంతి ఎక్స్ప్రెస్, ఆ తర్వాత హుబ్లీ, హుబ్లీ తర్వాత ఇంకోటి హుబ్లీ ట్రైన్ ఒకటి ఉంటుంది, తర్వాత వాస్కోడిగామ ట్రైన్. ఈ ట్రైన్లన్నీ ఇటే వెళ్తాయి. సత్యసాయి అని అప్పుడప్పుడు స్పెషల్ ట్రైన్స్ ఉంటాయి, అవి కూడా ఇటే వెళ్తాయి. మీకు చూడాలనుకుంటే ఆ ట్రైన్లు వెళ్ళాలి. కానీ వయా ఏం చూసుకోవాలా, నంద్యాల డోన్, నంద్యాల డోన్ మీద వెళ్ళే ట్రైన్లు మాత్రమే మనకి అడిగి దొరుకుతుంది. మిగతా ఏ ట్రైన్స్ ఇటు రావు. అవి కొన్ని విజయవాడ నుంచి ఎటు వెళ్తాయి, తిరుపతి వెళ్ళాయి, ఒంగోలు నుంచి వెళ్ళిపోతాయి, అవి అయితే రావు. ఇటు వచ్చేది ఏంటంటే ఓన్లీ వయా నువ్వు నంద్యాల డోను ఇవి చూసుకొని ఎక్కాలి. గిద్దలూరు ఈ ఈ మూడు స్టేషన్లు ఉన్నాయంటే ఖచ్చితంగా మీరు ఈ ఫారెస్ట్ నుంచే వెళ్తుంది ట్రైను, అప్పుడు చూసుకొని ఎక్కండి.
ఫైనల్గా మనం వెళ్ళాల్సిన ట్రైన్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఎక్కబోయే ట్రైన్ ఇదే. చూడండి ఒకసారి వ్యూ మొత్తం, అంటే మొత్తం ట్రైన్ చూడండి. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయింది, నంద్యాల జంక్షన్ దాటేస్తుంది చూడండి. ఇప్పుడే స్పీడ్ పెరిగింది మన ట్రైన్కి. ఇంకా నా మన నంద్యాలలోనే ఉన్నాం, నంద్యాల టౌన్లోనే ఉన్నాం. ఈ టౌన్ ఇంకా దాటిపోలే. ఇప్పుడు మీరు చూసేదంతా నంద్యాల టౌను. మనం అలా ఒక ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ వచ్చామో లేదో మనకైతే అప్పుడే ఒక నేచర్ చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుందో. అంటే వాటర్ కూడా మంచి అవైలబుల్గా ఉన్నాయి, ఎందుకంటే ఈ మధ్య వర్షాలు పడ్డాయి కాబట్టి. అరగంట అయింది, అరగంట నుంచి క్రాసింగ్ పెట్టారు బండి. అంటే వేరే బండి వస్తుందని ఈ బండిని పక్కన రైల్వే స్టేషన్లో ఆపిర్రు. లెఫ్ట్లో చూడండి పంట పొలాలు, ట్రైన్ చూడండి, వ్యూ చూడండి, వేరే లెవెల్ వ్యూ. మనకి ఇప్పుడు మొత్తం పంట పొలాలే తగులుతాయి. ఒక పది కిలోమీటర్లు ఇంతే ఉంటుంది. ఇప్పుడు చూడండి గ్రీనరీ. ఈ గ్రీనరీ మీరు చూసే పంట పొలాలు మొత్తం నంద్యాల గాజులపల్లి మధ్యలో ఉంటుంది. కనుచూపు మేర వరకు మొత్తం వరి పంటే. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎక్కువ అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ పంట వరి పంట వేస్తారు. తర్వాత ఇంకా వాటర్ అవైలబుల్ ఉండవు కాబట్టి కొన్ని తృణధాన్యాలు అయితే వేస్తారు.
నంద్యాలలో దాటొచ్చినాక ఫస్ట్ అయితే గాజులపల్లి స్టేషన్ అయితే వస్తుంది. ఆ పంట పొలాలన్నీ దాటాక గాజులపల్లి స్టేషన్ వస్తుంది. ఈ స్టేషన్లోనే మహానందికి వెళ్ళాలంటే ఈ స్టేషన్లో దిగాలి. ఎక్కడి నుంచి అయినా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువగా నంద్యాల రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి మహానందికి అయితే వెహికల్ పెట్టుకొని వెళ్తారు, లేకపోతే బస్సులలో వెళ్తారు. కానీ కొన్ని ట్రైన్స్ ఈ గాజులపల్లిలో కూడా అవుతాయి. కాబట్టి మహానంది వచ్చేవాళ్ళు ట్రైన్స్ ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి, గాజులపల్లి స్టేషన్ ఉందా లేదో చూసుకొని దిగాలి. ఇంకా మనకు నంద్యాల నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల లోపలికి వచ్చినాక ఫారెస్ట్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి నల్లమల ఘాట్ మొత్తం ఒక వేరే లెవెల్. train journey అయితే ఇంకా మరీ వేరే లెవెల్. నేను ఇందాకనే చెప్పా కదా, దీనికంటే ముందు నేను ఒక train journey చేసిన. ఆ train journey చేసిన తర్వాతనే నేనైతే ఈ వీడియో తీస్తున్నా. అప్పుడు వర్షం కూడా పడింది. నేను కొన్ని వీడియోస్ కూడా చూపిస్తా అన్నా కదా క్లిప్స్, అవి చూడండి. ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. చూడండి వ్యూ పాయింట్. ఆ వర్షం వల్ల ఫోన్ బయటికి పెట్టాలన్నా కూడా భయం వేసింది నాకైతే. ఈ జర్నీ మధ్యలో ఘాట్లో టూ టన్నెల్స్ వస్తాయని చెప్పా కదా, రెండు టన్నెల్స్ అంటే రెండు గుహలు. ఆ గుహల్లోంచి ట్రైన్ వెళ్ళే సీన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి ఇప్పుడు గుహ లోపలికి వెళ్తున్నాం. ఆ లాంగ్లో చూడండి ఎంత బాగుందో, మంచు కూడా పడుతున్నట్టు అనిపిస్తుంది కదా. మొత్తం వర్షం పడుతున్న వాళ్ళకి ఈ గ్రీనరీ మనకు కనపడుతుంది. ఈ ఘాట్లో train journey కాదు, రోడ్ జర్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా ఫోన్ బయటకు పెట్టి వీడియో తీస్తుంటే ఆ ఫోన్ మీద కూడా వాటర్ పడిపోయి కొన్ని బోజర్ బోజర్ అయిపోయింది. కానీ చూడండి ఎంత వ్యూ ఉందంటే, ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది. వావ్, ఇది కదా నేచర్ అంటే, ఇది కదా గ్రీనరీ అంటే, ఇది కదా ప్రకృతి అందం అంటే. అక్కడ లాంగ్లో చూడండి మేఘాలు, మీకు కొద్దిగా జూమ్ చేసి చూపిస్తా కనపడుతుంది. ఇగో మేఘాలు చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే ప్లేసు. నిజంగా కైలాసంలో ఎక్కడో హిమాలయాల్లో చూసిన ఫీలింగ్ వస్తుంది కదా. కానీ ఇది ఒక nallamala forest, దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండే train journey మీకు చెప్పే కదా ఎక్సలెంట్గా ఉంటుందని. ఇదే చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ.
చెప్పా కదా టూ టన్నెల్స్ ఉంటాయని, ఇప్పుడు సెకండ్ టన్నెల్. అయితే ఈ టన్నెల్లో వర్క్ జరుగుతున్నట్టుంది ఇక్కడ, అందుకే జనాలు ఉన్నారు, వర్కర్స్ కూడా ఉన్నారు చూడండి. అంటే ఈ టూ టన్నెల్స్, ఒక టన్నెల్ ఏమో పెద్దది, ఇంకో టన్నెల్ ఏమో చిన్నగా ఉంటుంది. టన్నెల్ నుంచి ట్రైన్ దాటేటప్పుడు సీన్ అయితే సూపర్ ఉంటుంది చూడండి. అదిగో టన్నెల్ నుంచి దాటింది. ఇక్కడ నుంచి చూడండి కన్ను చూపు మేర వరకు ఫారెస్ట్ అండి. ఈ ఫారెస్ట్లో train journey ఎందుకు అంత బాగుంటుందంటే ఇదే నిదర్శనం. ఇందాకలా మీకు చూపించిందంతా ఇందాక వర్షం పడేటప్పుడు నేను వెళ్ళేటప్పుడు అయితే తీసా ఆ వీడియో. ఇప్పుడు నేను ఇప్పుడు వచ్చేటప్పుడు తీస్తున్నా చూడండి. ఇప్పుడు టన్నెల్లోకి ఎంట్రీ వస్తుంది. ఇప్పుడు వర్షం లేదు ఏం లేదు, బాగుంది ప్రకృతి. ఇప్పుడు టన్నెల్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇప్పుడు చూడండి వర్షం లేదు ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ వ్యూ చూపించడం కోసమే నేను ఈ train journey చేశా. నేను చూసిన దాన్ని మీకు కూడా ఒకసారి చూపించాలని.
అదిగోండి, అది చూడండి, ఇదేంటి హైలైట్ ప్లేస్. ఘాట్ రోడ్డు అటు రైల్వే ట్రాక్ రోడ్డు మార్గం రెండు కలిసే ప్లేస్. ఇది అయితే ఎక్సలెంట్ అండి. ఈ నల్లమల ఫారెస్ట్లో అన్నిటికన్నా హైలైట్ పాయింట్ ఇదే. ఇక్కడ కానీ వర్షం పడ్డా మేఘాలు పడ్డా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కా మంచి చలికాలంలో కానీ వస్తే ఇక్కడైతే మేఘాలు కనపడతాయి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళబోయేది అతిపెద్ద టన్నెల్. ఇదే రెండు టన్నెల్లో అతిపెద్ద టన్నెల్. ఈ టన్నెల్లో ఒక నిమిషం దాకా మనకు ట్రైన్ వెళ్తూనే ఉంటుంది, అంటే వన్ అండ్ హాఫ్ మినిట్ దాకా. కానీ అంత వీడియో పెడితే మీకు మీరు ఇంకా స్కిప్ చేస్తారు, అందుకే నేను కొంచెం తక్కువ తీసేసి పెట్టిన. ఆ nallamala forest దాటినాక ఇంకో స్టేషన్లో ట్రైన్ అవుతుంది, అదే దిగువమెట్ట. ఇక్కడ ఎక్కువగా పెద్ద పెద్ద ట్రైన్స్ ఇక్కడ వాటర్ అయితే ఫిల్ చేసుకుంటాయి. అంటే లాంగ్ వెళ్ళే ట్రైన్స్ అన్నీ ఇక్కడ వాటర్ ఫిల్ చేసుకుంటాయి. ఎందుకంటే ఇంక అడవిలోకి వాటర్ ఉండకపోవచ్చు ఉండొద్దని ఇక్కడైతే ఫిల్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ దిగువమెట్ట అనే విలేజ్. ఇక్కడ మనకు రోడ్డు మార్గం కనపడుతుంది, అలాగే రైల్వే మార్గం కూడా కనపడుతుంది. అదిగో లాంగ్లో చూడండి, ఇక్కడ రోడ్డు మార్గం ఉంది. మనకు రైట్ సైడ్లో మనకు ఈ ట్రైన్ మార్గం ఉంటుంది. రెండు పక్క పక్కనే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దిగువమెట్ట గిద్దలూరు మధ్యలో ఉన్న పంట పొలాల దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు ఈ పంట పొలాలు దాటినామంటే మనం గిద్దలూరు అయితే రీచ్ అయిపోతాం. ఈ గిద్దలూరు దగ్గర సైగలేరు అనే బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. రీసెంట్గా ఈ కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇది గిద్దలూరుకి ఒక జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ముందే ఉంటుంది. ఫైనల్గా గిద్దలూరు అయితే రీచ్ అయినాం. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే రైల్వే ట్రాక్ ఇది పొడిగిస్తున్నారు, అందులో ఇది అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
Giddalur నుంచి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే నేను మార్కాపురం వెళ్ళాలి. మన ఫైనల్ డెస్టినేషన్ అయితే మార్కాపురం. ఇప్పుడు దాకా చూసిందే నస అనుకుంటే మళ్ళీ ఏంటంటే గిద్దలూరు నుంచి మార్కాపురం. ఆ గిద్దలూరు నుంచి మార్కాపురం మధ్యలో ఏముంటాయి అనుకోకండి, ఇక్కడ కూడా కొంచెం బాగుంటుంది ప్లేస్. మీకు జస్ట్ బ్రీఫ్గా చూపిస్తా, పెద్ద లెంత్ ఉండదు వీడియో. ఇక్కడ ఎందుకంటే వీడియో తీసింది, కొండలు చూడండి ఎంత బాగుంది, వెనక లైటింగ్, ఈ కొండల గ్రీనరీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడ చూస్తుండండి, మీరు ఆ కట్ట కనపడుతుంది, ఆ కట్ట అవతల ఖమ్మం చెరువు, ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద ఖమ్మం చెరువు ఇదే. ఈ ఖమ్మం చెరువుకి వెళ్ళాలంటే ఖమ్మం వచ్చి ఖమ్మం నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్తే ఆ ఖమ్మం చెరువు అయితే రీచ్ అవ్వచ్చు. మీకు చెప్పే కదా ఆసియా ఖండంలో అతిపెద్ద రెండో చెరువు. ఫైనల్గా మార్కాపురం రీచ్ అయినాం. మార్కాపురం వచ్చేలకి ఏడు ఇరవై అయింది. చూడండి, ఇది మార్కాపురం రైల్వే స్టేషన్, ఇది కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. నేనైతే ఇక్కడే ఉండేది. ఫైనల్గా అయితే వీడియో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు.